ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే summer holidays, రేపటి నుంచి ఇంకా ఇంటి దగ్గర ఉంటారు పిల్లలు. వాళ్ళకి అవుట్డోర్కి తీసుకెళ్ళి ఏదో ఒక గేమ్లోనో వదిలేయండి పిల్లలకి. బ్యాడ్మింటనో లేదంటే క్రికెటో ఫుట్బాలో ఏదో ఒకటి, కబడ్డీనో ఏదో ఒక గేమ్లోన స్విమ్మింగ్ క్లాసులు ఉంటాయి, డ్యాన్సింగు, మ్యూజిక్ క్లాసు, సో ఏదో ఒక క్లాస్లో అయినా పిల్లలకి జాయిన్ చేయండి. ఇప్పుడు summer అని చెప్పేసి పిల్లలకి చాలా గేమ్లు అయితే పెట్టింటారు అవుట్డోర్లో. మార్నింగ్ ఫైవ్ థర్టీకి తీసుకెళ్తే ఫైవ్ థర్టీ నుండి నైన్ ఓ క్లాక్ వరకు పిల్లల్ని బాగా ఆడిస్తారు. తర్వాత మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ నుండి సిక్స్ వరకు, సిక్స్ థర్టీ వరకు పిల్లలు బాగా ఆడుకుంటారు. ఆడుకోవడం వల్ల పిల్లలు మంచిగా ఎదుగుతారనమాట, ఫిజికల్గా స్ట్రాంగ్ ఉంటారు. తర్వాత వచ్చేసి ఇంట్లో ఉంటే పొద్దు మూకులు సెల్లులు చూస్తారు, సెల్లులు పట్టుకొని ఇంకా వదలరు అనమాట. అందుకే పిల్లలకి తీసుకెళ్ళి స్టేడియంలో వదిలేస్తే పిల్లలు బాగా ఆడుకొని ఇంటికి వచ్చేసి క ఫ్రెష్ అప్ అయిపోయి కొద్దిగా ఏదో తిని పడుకొని మళ్ళీ ఈవినింగ్ వెళ్తారు. కొద్దిగా అంటే వాళ్ళకి స్పోర్ట్స్ డ్రెస్సు, షూసు ఇంకా తీసుకెళ్ళాలి, టైం కేటాయించాలి. ఇది ఈ మా ఈ మాత్రమన్నా చెయ్యండి. ఇంట్లో ఉంటే పిల్లలు ఊరికే సెల్లులు చూసుకుంటూ, మీరేమో ఇంకా సెల్లులే చూస్తావు నువ్వు, ఇంకా ఏమి పని పాట లేదు నీకు అని చెప్పి పిల్లల్ని తిట్టడం, కొట్టడము, పిల్లల్ని అరచడము. ఊరికే పిల్లలు ఎందుకు ఇచ్చినారా ఈ సెలవులు, స్కూలే బాగుండా ఇంట్లో కన్నా అనేలాగా ఇంకా ఇంట్లోనైతే చిన్న చిన్న దాంట్లకే పిల్లల గురించే పెద్దవాళ్ళు కూడా పెద్ద పెద్ద గొడవలు అయిపోతుంటాయి. దానికన్నా బెస్ట్ చూడండి, అవుట్డోర్ స్టేడియంకి తీసుకెళ్ళి పిల్లల్ని గేమ్లో వదిలేయండి. గేమ్ ఆడుతూ ఆడుతూ పిల్లలకి వాళ్ళకు ఒకవేళ దానిపైన బాగా ఇంట్రెస్ట్ వస్తే కనుక చదువు తర్వాత వచ్చేసి వాళ్ళ గేమ్ రెండు బ్యాలెన్స్ చేస్తారు. వాళ్ళు ఏది ఏదైనా సరే వాళ్ళకి సాధించాలి అనే పట్టుదల వచ్చిందంటే రెండు బ్యాలెన్స్ చేస్తారు. చదువుకుంటారు, ఇలాగ స్పోర్ట్స్లో కూడా ఏదో ఒక దాంట్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే చదువు తర్వాత ఈ స్పోర్ట్స్ రెండు రాణిస్తారు. చూడండి, నిజంగా నేను చెప్పేది మీరు ఎప్పటికన్నా ఒక వీడియో చూసింటే దాంట్లో అక్క చెప్పింటే నేను ఇప్పుడు పిల్లలకి స్టేడియంకి తీసుకురావడం వల్ల మేలు అయ్యింది. లేదంటే ఇంటి దగ్గర ఉండి పిల్లలు అయితే ఊరికే సెల్లులకే అతుక్కుపోతుండ్రి. ఇప్పుడైతే పిల్లలు కొద్దిగా ఆడుకుంటూ హాయిగా ఉంది ఇంట్లో ప్రశాంతత అనుకుంటారు. ఆటో మాట్లాడినారంటే అంతే, మీరు వెళ్ళాల్సిన ఒక్కసారి వెళ్ళి మీరు జాయిన్ చేయించిరండి అంతే. ఇంకా ఆటో మాట్లాడండి, ఆటో మాట్లాడితే వాళ్ళు టైంకి వచ్చి పిల్లల్ని పికప్ చేసుకొని ఎలా స్కూల్కి అయితే తీసుకెళ్తారో అలాగే సేమ్ మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ తెచ్చి ఈవినింగ్ మళ్ళీ ఇంట్లో వదిలేస్తారు. అలాగా ఆటో మాట్లాడండి, కొద్దిసేపు వాళ్ళు అవుట్డోర్లో ఆడుకు, ఒకవేళ మీకు టైం ఉంటే మీరు కూడా వెళ్ళొచ్చు పిల్లలతో పాటు. పిల్లలు ఆడుకుంటుంటారు, మీరు చక్కగా వాకింగ్ చేసుకోవచ్చు హాయిగా. మీరు కూడా అవుట్డోర్లో చాలా మన్ లేడీస్ కలుస్తారు, మీకే అందరు కలిసి బాగా వాకింగ్ చేయొచ్చు, మాట్లాడుకుంటా పిల్లలు ఆడుకుంటుంటే మీకు మంచి టైంపాస్ అవుతుంది. చూడండి, పిల్లల్ని తీసుకొని అవుట్డోర్కి అయితే వెళ్ళండి. నేను నేను summerలో అయితే పిల్లల్ని అలాగే తీసుకెళ్తుంటే, లేదంటే పిల్లలు ఎప్పుడు ఇంట్లో ఉన్నా ఇంకా సెల్లులు చూస్తూ టీవీ చూస్తూ తర్వాత వచ్చేసి వాళ్ళకి ఇంకా ఏమి తోచదనమాట. అదే స్టేడియంలో అయితే పిల్లలు ఆడుకుంటూ బాగా టైంపాస్ అయిపోతుంది. పిల్లలతో పాటు చాలామంది పిల్లలు వస్తారు. ఒకసారి వెళ్ళి రండి. అవుట్డోర్ స్టేడియము తెలుసు కదా, కర్నూలులో అవుట్డోర్ స్టేడియము, ఇండోర్ స్టేడియం కూడా మీకు అక్కడ నుంచి ఒకవేళ ఇండోర్ స్టేడియంలో బ్యాడ్మింటన్ కూడా ఆడుతుంటారు పిల్లలు, ఇండోర్ కూడా తీసుకెళ్ళండి వాళ్ళకి. ఇంకా లేదంటే అక్కడ ఇంకా చాలా అవుట్డోర్ స్టేడియం దగ్గర చుట్టుపక్కల చాలా క్లాసెస్ ఉంటాయి. మ్యూజిక్ క్లాసు, తర్వాత డ్యాన్స్, ఏదో ఒకటి ఇంట్రెస్ట్ ఉంటే పిల్లలకి దాంట్లో కూడా జాయిన్ చేపియండి. కానీ ఈ హాలిడేస్ మాత్రం వేస్ట్గా పోనీయొద్దండి. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే సెల్లులు చూసుకుంటూ అనవసరంగా పిల్లలు పే తిట్టుతారు మీరుకి, తర్వాత మీరు కొడతారు కూడా పిల్లల్ని, తర్వాత మీరే బాధపడతారు. ఓకే, బాయ్ అండి. సబ్స్క్రైబ్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.